హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Na ooha prapancham. Vasu mature function ని ఊరంతా చెప్పుకునేటట్టు చాలా గ్రాండ్ గా జరిపిస్తారు. రిషి వసు పైన సెటర్ వేసేసరికి వసు కోపంగా చూస్తుంది. అందరూ నవ్వుకుంటూ ఫొటోస్ దిగుతూ ఉంటారు. సాయంత్రం అయిపోతుంది. వచ్చిన బంధుమిత్రులందరూ కూడా వెళ్ళిపోతారు. సరదాగా కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు అందరూ కూడా. హే వసు, ఈ డ్రెస్ లో నువ్వు ఎంత బాగున్నావో తెలుసా, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నావు అని వసుని పొగుడుతూ ఉంటాడు మను. అందరూ కూడా మను అలా అంటూ ఉంటే నవ్వుకుంటూ ఉంటారు. వసు రిషి వంక చూస్తుంది. రిషి కూడా వసు వంక చూస్తాడు. ఇక వసు, thank you మను బావా, thank you so much, నేను చాలా బాగున్నానా? అయితే మన ఇద్దరం ఫోటో తీసుకుందామా? మావయ్య మా ఇద్దరిని ఒక ఫోటో తీయి అని అంటూ ఉంటుంది వసు. మహేంద్ర నవ్వుతూ సరే అని వాళ్ళిద్దరిని ఫొటోస్ తీస్తూ ఉంటాడు. రిషి కోపంగా చూస్తూ ఉంటాడు. పొగిడితే ఫోటో ఇచ్చేస్తుందా అని అనుకుంటూ ఉంటాడు. అరే రిషి, నువ్వు కూడా రారా, మీ ఇద్దరిని కూడా ఒక ఫోటో తీస్తా అని అంటూ ఉంటాడు మహేంద్ర. నాకేం అక్కర్లేదులే నాన్న, మీరు దిగండిలే అని అంటాడు రిషి. మావయ్య నాతో ఫోటో దిగాలి అంటే రాసి పెట్టుండాలి, ఆ అదృష్టం అందరికీ ఉండదులే మావయ్య అని అంటూ ఉంటుంది వసు. అబ్బో, ఈ పొగరు మాటలకేమీ తక్కువ లేదు అని అనుకుంటూ రిషి, డాడ్ నాతో కూడా ఫోటో దిగాలి అంటే అదృష్టం పెట్టి ఉండాలి, ఎవరితో పడితే వాళ్ళకి ఫోటో దక్కదు నాతో అని అంటూ ఉంటాడు. ఆ మాటకి వసుకి కోపం వస్తుంది. సీరియస్ గా చూస్తుంది రిషి వంక. హా, నువ్వంటే లేదు కానీ నేనంటే కోపం వచ్చేసిందా అని అనుకుంటూ ఉంటాడు రిషి కూడా కోపంగా చూస్తూ. రిషిని కోపంగా చూస్తూ బాధగా లోపలికి వెళ్ళిపోతుంది వసు. రే అది అలిగిందిరా, ఎందుకురా ఈ రోజు కూడా దాన్ని ఏడిపిస్తావు అని అంటుంది నానమ్మ. అప్పటి నుండి వసు రిషితో మాట్లాడడం మానేస్తుంది. రిషి కూడా తను మాట్లాడినప్పుడు నేనెందుకు మాట్లాడాలి అని రిషి కూడా మాట్లాడడం మానేస్తాడు. తర్వాత రిషి ఫారిన్ వెళ్ళాలి అని నిర్ణయించుకుంటాడు. ఇది ప్రోమో అండి. ఫుల్ వీడియో రేపు అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Good night all.